హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజమ్మ సోనిని. ఈరోజు నేను ఒక దిక్కుకి మా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళుతూ దారిలో ఆగాను ఫ్రెండ్స్. ఆగితే ఒక ట్రాన్స్జెండర్ యాపిల్స్ ఇంకా ద్రాక్ష పళ్ళు ఇంకా అన్నీ అమ్ముతుంది. నేను చూశాను, తన లేడీనేమో అని అనేసరికి నమస్తే అమ్మ, నేను కూడా ఒక ట్రాన్స్జెండర్నే అని చెప్పింది. మీరేంటమ్మా కమ్యూనిటీలో ఉండకుండా ఎక్కడున్నారేంటి అంటే, నేను కమ్యూనిటీలో ఉండలేనమ్మా, చిన్నప్పటి నుంచి నేను అమ్మ నాన్న దగ్గర పెరిగాను. పెరిగి ఇంకా నేను బయట షాప్స్కి డ్యాన్స్కి అది వెళ్ళలేను నేను. అందువల్ల నేను ఇలాగా బండి పెట్టుకున్నాను. బండి పెట్టుకొని ఈ ఫ్రూట్స్ అన్నీ అమ్ముతున్నానమ్మా. చాలామంది వచ్చి కొంటారమ్మా. నాకు ఎందుకో బయటకు రాలేనమ్మా. ఇలాగ ఒక ఆడావిళ్ళ బ్రతకడం నాకు చాలా ఇష్టం అమ్మా. బయటకు ఓపెన్ అవ్వలేమ్మా అని చెప్పారు. ఆవిడే లవ్లీ అంట పేరు. Hi hi sister,
hi మా.
మీరు ఇలా ఈ ఫ్రూట్స్ అవి అమ్మడం నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
Thanks అమ్మా. ఎన్ని కావాలి?
వెయిట్ చేయండి, వస్తున్నారు.
ఎన్ని కావాలి?
నాకు కావాలి. మీరు ఎందుకు ఇలాగా ఈ బిజినెస్ చేయాలనుకున్నారు? కమ్యూనిటీలో ఎందుకు ఉండకూడదు అనుకున్నారు చెప్పండి.
అలానేం కాదు. ఇప్పుడు సమాజము చాలా చిన్న చూపు చూస్తుంది. కాకపోతే మార్పనేది ఎవరో ఒకరితో మొదలవ్వాలి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది. హైదరాబాద్‌లో వాళ్ళు ఆహ్, ఏంటి సిగ్నల్ ట్రాఫిక్ పోలీసులుగా అవకాశం ఇచ్చారు అక్కడ గవర్నమెంటు. కాకపోతే ఇక్కడ మన గవర్నమెంట్ అయితే ఇంకా మనల్ని పట్టించుకోవడం లేదు. మార్పనేది మనతోనే మొదలవ్వాలని చెప్పి ఇదిగో 10,000 పెట్టి ఇవన్నీ కొనుక్కొని నేను స్టార్ట్ చేసుకున్నాను.
మీరు సొంతంగా పెట్టారు ఈ బిజినెస్?
ఆ! సొంతంగా పెట్టుకున్నాను.
ఓకే. మీకు ఈ బిజినెస్ పెట్టడం వల్ల బయట మున్సిపాలిటీ నుంచి, పోలీసుల నుంచి మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఆ! వచ్చి ఏంటమ్మా ఇక్కడ అని చెప్పారు. తర్వాత నేను ఇంకేం చేయట్లేదండి. ఇంకిలా ఇది ఇక్కడ పెట్టుకున్నాను. వ్యాపారం చేసుకుందాం అనుకుంటున్నా అన్నాను. వాళ్ళు కూడా ఓకే.
ఉమ్.
ఎన్ని ఎన్ని కావాలమ్మా?
తర్వాత అమ్ముదు కానీ సిస్టర్, నాతో మాట్లాడండి.
ఓకే.
మీకు టైం వేస్ట్ కాదు, మీకు అవసరమైతే నేను డబ్బులు ఇస్తాను.
ఆ! కస్టమర్ వచ్చారండి.
అవునా? ఓకే. మీరు ఈ బిజినెస్లో హ్యాపీ ఫీల్ అవుతున్నారా? సాటిస్ఫాక్షన్ అయ్యారా?
సో హ్యాపీ, సో హ్యాపీ అంటే అంత మొత్తంలో రాకపోయినా సో హ్యాపీ ఉండడానికి, తినడానికి చాలా బావుంది.
మీకు ప్రాబ్లం ఏమీ లేదు.
ప్రాబ్లమ్ లేదు. చాలా మంది రెస్పెక్ట్ ఇస్తున్నారు.
మ్యారీడా మీరు? మ్యారీడా?
ఆ! అన్‌మ్యారీడ్. ఆ! అన్‌మ్యారీడ్.
మ్యారేజ్ చేసుకోలేదంట సిస్టర్.
లేదు.
ఒంటరిగా ఉండి ఆమె పోరాడుతున్నారు. మీ పేరెంట్స్ వెళ్తూ ఉంటారా?
ఆ! వెళ్తూ ఉంటాయి.
వాళ్ళ పేరెంట్స్తో హ్యాపీగా ఉంటున్నారు. నిజంగా చాలా గ్రేట్. ఈ సిస్టర్ని చూస్తే నాకే అసూయ పుట్టింది నిజంగా. తను ఓన్గా ఇలా బిజినెస్ పెట్టుకొని ఈ బిజినెస్లో సక్సెస్ అయ్యి రోడ్డు మీద ఒంటరిగా అమ్ముతుందంటే చాలా గ్రేట్ కదా. మీరు కూడా ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ చూసిన వాళ్ళు కూడా ఈ అమ్మాయికి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.
Bye. Bye.